Hello my dear subscribers, ప్రీవియస్గా మా ఇంటి అమ్మాయికి నలుగు పెడుతున్నాం, పెళ్ళి కూతురుని చెప్పేసి చేశాను కదా. ఇది వచ్చేసరికి ఈ ట్రెడిషన్ మేము 5 రోజులు అయితే ఫాలో చేసాము. ఎందుకంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు పెళ్లి కూతురుని చేస్తాం కాబట్టి. అయితే 5 రోజులు కూడా ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ మనకి లేచిన తర్వాత స్నానం చేసి కూర్చోబెట్టిన తర్వాత మళ్ళీ నలుగు పెట్టేసి, అలాగే నలుగు పెట్టిన తర్వాత పెద్దవాళ్లతో ఐదుగురితో ప్రతిరోజు ఐదుగురికి పెద్దవాళ్ళకి తాంబూలాలు ఇప్పించేస్తాము. ఇప్పించిన తర్వాత వాళ్ళతో పసుపు ఇలా రాయించి గంధం బొట్టు అంతా పెట్టించిన తర్వాత మళ్ళీ పెళ్లి కూతురు 2 సార్లు స్నానం చేస్తుంది. తర్వాత ఎవరైతే ఆ రోజు పెళ్లి కూతురు చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళ శారీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ శారీని కట్టుకుని ఆ రోజు అయితే రెడీ అవటం జరుగుతుంది. ఇలా 5 రోజులు కూడా అన్ని శారీస్ డేకి 2 2 శారీస్ చొప్పున తను చేంజ్ చేసుకుంటూనే వచ్చింది. ఎందుకంటే 5 రోజులు చేసినా కూడా శారీస్ అనేది మార్చడానికి ఇంకా ఎక్కువ ఉండడం వల్ల అవ్వలేదు. డేకి 2 2 శారీస్ కింద తను కట్టుకోవడం అయితే జరిగింది. ఇంకా ఫైనల్గా అందరం కూడా ఆ 5 రోజులు అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇక్కడ కనిపిస్తున్న అవుట్ఫిట్ అంతా కూడా తను డిజైన్ చేసుకున్నదే. తను ఓన్గానే ఇక్కడ కనిపిస్తున్న శారీ నేను ఆల్రెడీ పసుపు కొట్టేటప్పుడు తను వీడియోస్ షేర్ చేసినప్పుడు తను ఆ టైంలో కట్టుకున్న చీరనే, మదర్ చీరనే ఒక పైతానీ శారీతో కలిపి ఈ విధంగా అయితే స్టైల్ చేసుకుంది. క్రెడిట్ మొత్తం అంతా కూడా పెళ్లి కూతురుదే. ఎందుకంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా తను డిజైన్ చేసుకుంది. ఇప్పుడు అందరూ కూడా పెళ్లి కూతురులు ఎలా ఉన్నారంటే తన బిగ్ డేని చాలా మెమొరబుల్గా గుర్తు చేసుకోవడానికి అన్ని రోజులు కూడా ఒకేలా ఉంటే రొటీన్ అయిపోతుంది. అందుకే ఒక్కొక్క రోజు ఒక్కొక్క థీమ్లో ఎలా అయితే డిజైన్ చేసుకుంది. ఈ అవుట్ఫిట్ అయితే మా ఫ్యామిలీలో చాలా బాగా నచ్చేసింది అందరికీ కూడా. 2 శారీస్ని మింగిల్ చేసి కట్టడం వల్ల ఆ లుక్ అయితే చాలా రాయల్ లుక్ అయితే వచ్చినట్టు అనిపించింది. ఆ చైర్లో కూర్చుని హ్యాపీగాడితో అలా కూర్చుంటే చూడడానికి రెండు కళ్ళే సరిపోవు, అంత బ్యూటిఫుల్గా అయితే ఉంది. తను చేసుకుని ప్రతిదీ కూడా తన దగ్గరుండి తన పెళ్ళికి ఏదైతే శారీస్ దగ్గర నుంచి అన్నీ కూడా తనే ఓన్గా మ్యాచింగ్ అని చూసుకుంటూ, తర్వాత పెద్దవాళ్ళని డెసిషన్ అడుగుతూ తనకు నచ్చిన ఐటమ్స్లో వాళ్ళ డెసిషన్ అన్నీ తీసుకుని ఎవరిని తగ్గట్టుగా తనకు నచ్చినట్టుగా అయితే అన్నీ అరేంజ్ చేయించుకుంది.
ఎవరిని నొప్పించకుండా
చాలా బాగా అయితే బాగుంది. ఈ అవుట్ఫిట్కి చాలామంది ఫిదా అయిపోయారు ఫ్యామిలీ అంతా కూడా. 2 శారీస్ కాంబినేషన్ కూడా బాగుంది. అలా కట్టుకోవడానికి కూడా చాలా బాగా కట్టించుకుంది కూడా. మా అందరికీ కూడా ఈ శారీ నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ వచ్చేసరికి అత్తయ్య మామయ్య కూడా అక్షంతలు వేసేస్తున్నారు. ఇంకా ఫైనల్గా ఆయన వచ్చారు ఆఫీస్ నుంచి. ఇంక ఇద్దరం కూడా అయితే ఇంక ఇద్దరికి అక్షంతలు వేసేసాము.
నెక్స్ట్ వీడియోస్తో మీ అందరి ముందుకు వచ్చేస్తాను.